హలో అండి, welcome PRK sarees. మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. కాటన్ సిల్క్ అండి ఇవి. ప్యూర్ కాటన్ కాదు, కొంచెం సిల్క్ అన్నది మిక్స్ అయి ఉంటుంది. శారీ బ్లౌజ్తో కలిపి 6 మీటర్ అన్నది ఉంటుందండి. మీకు నచ్చిన శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. సింగిల్ అయినా కొరియర్ చేస్తాము. మొన్న కొన్ని శారీస్ పెట్టానండి, ఈరోజు ఇంకొక 6 శారీస్ పెడుతున్నాను. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చు. ఫస్ట్ శారీ క్రీమ్ కలర్లో ఉంటుందండి, వైట్ కాదు, బిస్కెట్ అంటాం కదా, బిస్కెట్ కలర్, ఆ కలర్లో వస్తుంది. మనకి బొట్టు కలర్ అన్నది, బోర్డర్ అన్నది ఈ విధంగా వస్తుందండి. మనకి ఇది బ్లౌజ్. వన్ శారీ కూడా చూపిస్తూ ఉండండి, బ్లౌజ్ అంటే పళ్ళు ఎలా ఉంది అని మీకు కొంచెం క్లారిటీ రావాలి కదా. శారీ అన్నది ఓవరాల్ అన్నది ఈ విధంగా వస్తుందండి. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు ఉంటుందండి ప్రతి శారీకి. ఒక్క నిమిషం, ప్రతి శారీకి పళ్ళు అన్నది దాని డిజైన్ బట్టి వస్తుందండి. చూడండి, ఇది పళ్ళు అండి. ఇది ఈ విధంగా పళ్ళు అన్నది వస్తుంది. ప్రతి శారీకి పళ్ళు అన్నది ఖచ్చితంగా ఉంటుందండి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చు. ఫోల్డింగ్ అంతా పోతుందనే నేను ఓపెన్ చేయలేదండి, అంతే. ప్రతి శారీకి పళ్ళు అన్నది ఖచ్చితంగా ఇస్తాడండి. అలాగే ఇదే క్రీమ్ కలర్కి ఫస్ట్ బొట్టు కలర్ అన్నది ఇచ్చారండి రెడ్ కలర్లో. ఇది వచ్చేసి మనకి రాణి పింక్ కలర్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి ఈ శారీస్కి. అలాగే ఇది నేవీ బ్లూ, దీనిపైన ఈ విధంగా డిజైన్ అన్నది వస్తుంది. మీకు సేమ్ ఇది నేవీ బ్లూ ప్లెయిన్లో అన్నది బ్లౌజ్ ఇచ్చారండి. చూడండి, క్లాత్ కూడా కాటన్ సిల్క్ వస్తుందండి. వాష్ చేస్తే మెత్తగా వచ్చేస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. 6 మీటర్ లెంత్ ఉంటుందండి. సరిపోతుంది అనుకున్న వారే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ సిమెంట్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కట్టుకున్న బాగా డీసెంట్గా ఉంటుందండి. ఈ విధంగా వస్తుంది మనకిది బ్లౌజ్. బాగా కొద్దిగా బొద్దుగా ఉన్న వారికైతే బ్లౌజ్ తీయకుండా వేరే బ్లౌజ్ దీనికి పేరప్ చేసుకొని కట్టుకుంటే మాత్రం చాలా లుక్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. నెక్స్ట్ రాణి పింక్ కలర్లోనే బాందిని డిజైన్ వచ్చింది. ఇదే విధంగా గ్రీన్ కలర్ అన్నది బార్డర్ ఇచ్చారు. ఇదే గ్రీన్ కలర్ బ్లౌజ్. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్రైస్ అన్నది చాలా తక్కువలో, ఓన్లీ 220 రూపీస్. షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సింగిల్ శారీకి 60 రూపీస్ అన్నది షిప్పింగ్ పడుతుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. మా శారీస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.